మరణం వరకు నమ్మకం కూడా పిలుస్తూ ఉన్నాడు అదో దేశం ఆ దేశంలో చీకు చింతలేని చిన్న కుటుంబం ఉంది భార్య భర్తలు మంచి రక్షణ పొందిన కుటుంబం వాళ్ళకి పిల్లలు లేరు ఎనిమిది సంవత్సరాలకు దేవుడు జ్ఞాపకం చేసుకొని సంతానం ఇచ్చినాడు మగ సంతానం సంతానం ఇచ్చిన ఆరు నెలలకు ఆ దేశంలో ఆయన కార్లు పోతా ఉన్నాడు ఆఫీస్కి వెళ్తుండగా యాక్సిడెంట్ అయిపోయింది ఉన్నపాటున డ్రైవర్ అక్కడే చనిపోయిన డ్రైవర్తో పాటి ఈ వ్యక్తి కూడా చనిపోయినారు చనిపోయినప్పుడు ఆ దేశంలో భర్త చనిపోయినప్పుడు భార్య ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు భార్య చనిపోయితే భర్త ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు ఆమెను అన్నారు కదా చిన్న పిల్లోడు ఆరు నెలలు భర్తను కోల్పోయిన తల్లి ఇంకొక పెళ్లి చేసుకో వయసులో ఉన్నావంటే అమ్మనింది లేదా ఇంకొకరు పెళ్లి చేసుకోను నేను రక్షణ పొందిన ఇంకొక పెళ్లి చేసుకుంటే వచ్చేవాడు నాకు సరైన భర్తగా ఉంటాడో లేదో తెలియదు నా కుమారునికి మంచి తండ్రిగా ఉంటాడో లేదో తెలియదు అని ఆ దీక్ దీక్షణముతో పిల్లవాడిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది తానే తండ్రి తానే తల్లి ఆ కుమారుని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ వచ్చింది సండే స్కూల్లో బాగా ఆత్మీయంగా పెరుగుతూ వచ్చినాడు మంచి చదువు ఇచ్చినాడు ఒక హాస్టల్లో ఉండి చదివిస్తూ వచ్చింది ఆ పిల్లోడు రోజులు వారం నెలల సంవత్సరాలు అయిపోయినాయి ఎవనస్తుడిగా అయిపోయినాడు బీటెక్ పాస్ అయిపోయినాడు ఎంటెక్ పాస్ అయిపోయినాడు మంచిగా చదువుకున్నాడు దేవుని భయం భక్తి కలిగి ఆ కారణాన్ని బట్టి దేవుడు ఇంతగా ఆశీర్వదించినాడు ఒకరోజు తల్లి కుమారుడు కాఫీ తాగుతుండగా పోస్ట్ మ్యాన్ వచ్చి ఒక లెటర్ ఇచ్చినాడు ఆ లెటర్ తీసుకొని సంతోషపడతా ఉన్నాడు సంతోషపడుతుంటే ఈ తెలియడం లేదు ఏం కుమారుడు ఇంత సంతోషపడుతున్నావు ఏమైంది ఏముంది ఆ లెటర్లో అంటే అమ్మకి నువ్వు ఉద్యోగం చేయొద్దు ఇంకా ఉద్యోగం నాన్న వదిలిపెట్టిన ఉద్యోగం నువ్వు చేయొద్దు ఇంకా ఇదిగో ఏమి కారణం ఇదిగో నాకు ఉద్యోగం వచ్చింది తన తల్లికి తెలియకుండా ఉద్యోగం చేసి ఆఫ్ ఉద్యోగం అప్లై చేసినాడు తన తల్లి కంటికి రెప్పలా కాపాడి తన శరీరాన్ని నెలగొట్టుకుని ఉద్యోగం చేస్తూ ఉంది అమ్మాయి ఇంకా నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు నాకు ఉద్యోగం వచ్చింది ఎందుక ఎందుకు అప్లై చేసినావు లేదు ఇంకా నాకు వయసు నేను ఉద్యోగం చేస్తానంటే లేదు ఉద్యోగం చేయొద్దని అన్నాడు అని ఏమో ఉద్యోగం అంటే న్యావీలో ఆ అబ్బాయికి ఉద్యోగం వచ్చింది దాదాపు తన కుటుంబం నుండి నాలుగు వందల కిలోమీటర్లు దూరం వెళ్ళిపోవాలి అది భరించలేకపోయింది ఇంతవరకు ఇప్పటి వరకు చిన్నప్పటి నుండి ఇప్పటికప్పుడు నాకు కళ్ళు నువ్వు ఇప్పుడు నాలుగు వందల కిలోమీటర్లు నా నుండి దూరం అయిపోతావా నేను భరించలేను నీకు వద్దు ఉద్యోగం వద్దయ్యా దివనే ఉద్యోగం చేస్తున్నా లేదమ్మా ఇంకా నువ్వు ఉద్యోగం చేయొచ్చు ఇంట్లో ఉండు నీ పాలన నేను చూస్తా అని వెళ్ళిపోయినాడు నాలుగు వందల కిలోమీటర్ తన తల్లిని అక్కడ ఇంత ప్రదేశాన్ని వదిలిపెట్టి ఉద్యోగానికి వెళ్ళిపోయినాడు అక్కడ ట్రైనింగ్ పీరియడ్ ఉంది మూడు నెలలు నేవీలో పెద్ద షిప్పు కొంతమంది ప్రయాణికులు వందల మంది ప్రయాణికులను తీసుకుని వెళ్ళిపోతుంది కొన్ని రోజుల ప్రయాణం ఆ ప్రయాణంలో ఐదు మంది యవనస్తులు ట్రైనింగ్ పీరియడ్ అక్కడ అక్కడ ఉన్న వారందరికీ వారు పరిచర్య చేయాలి ఉదయ కాలంలో లేపాలి వాళ్ళకి అన్ని చూసుకుంటూ రావాలి ఇది ఈ ఐదు మందిలో ఈ యవనస్తుడు కూడా ఉద్యోగం చేస్తూ ఉన్నాడు నలగరికి నలగరికి రక్షణ లేదు ఈ అబ్బాయి రక్షణ పొందినవాడు దేవుని భయభక్తులు కలిగిన వాడు ఐదు మంది అందరికీ సఫర చేసిన తర్వాత అందరు పడుకున్న తర్వాత ప్రయాణికులు అందరూ పడుకున్న తర్వాత ఫిఫ్త్ ఫ్లోర్ పైకి వెళ్ళేసి వారికి ఇచ్చిన రూమ్ దగ్గరికి వెళ్ళి పడుకోవాలి ఉదయంలో లేచి అందరిని మళ్ళా వారికి కావాల్సినవన్నీ చూసుకుంటూ ఉండాలి ఇది వారి యొక్క చేసే పని ట్రైనింగ్లో నలుగురికి రక్షణ లేదు కదా అందరు పడుకున్న తర్వాత ఆ నలుగురు వచ్చి ఈ అబ్బాయి అక్కడ బైబిల్ తీసి ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు ఈ నలుగురు వచ్చి మంచిగా తాగి తిని పడుకునేవారు ఒకరోజు ఈ నలుగురు కంకణం కట్టుకున్నారు రే ఈరోజు మనతో పాటు వీడు కూడా తాగాలి మందు తాగాలి మనతో పాటు డ్యాన్స్ చేయాలి అని కంకణం కట్టుకొని అందరూ పడుకున్న తర్వాత ఈ అబ్బాయి పైకి వచ్చి బైబిల్ చదువుకుంటుంటే ఈ నలుగురు మంచిగా ఫుల్గా తాగి రే బైబిల్ పక్కన పెట్టి అన్నాడు ఏమైందన్న రోజు అంటే రే బైబిల్ పక్కన పెట్టు మాతో పాటి ఈ మందు తాగి మాతో పాటి నువ్వు డ్యాన్స్ చేయాలి తినాలంటే అన్న నాకు అలవాట్లేదు అలవాట్లేదన్న నేను రక్షణ పొందిన క్రీస్తు నా సొంత రక్షకుడు ఈ చేతులు నావి కాదన్నా నేను క్రీస్తుకు సమర్పించుకున్నా ఈ దేహం నాది కదా రే అవన్నీ పక్కన పెట్టేసారా మాతో పాటు నువ్వు ఈరోజు మందు తాగాలి అంటే లేదన్నా లేదు నేను తాగను లేదు నేను తాగను అన్నప్పుడు ఎంత పొగర్రని కానీ అబ్బాయిని నాలుగు రెండు చేతులు రెండు కాళ్ళు నలుగర పట్టుకొని కిందికి తీసుకుని పోయి చల్లటి నీళ్ళలో ముంచేసినారు ముంచేసి కొట్టుకులాడుతూ ఉన్నాడు పైకి లేపి రేయి ఇంకా కాసేపు చంపుతాం చనిపోతావు నీవు ఇదిగో మాతో పాటు నువ్వు చ నువ్వు మాతో పాటు ఈ మందు తాగాలి మాతో పాటు ఈ ఇవన్నీ చేయాలంటే నా నా నాకు అలవాట్లేదు ఇదంతా రేపటి నుండి మీ పనంతా నేనే చేస్తాను నన్ను వదిలిపెట్టండి మీ పనంతా నేనే చేస్తానన్నా నన్ను వదిలిపెట్టండి నేను ఏసుప్రోభను నమ్ముకున్నాడు రే అని మళ్ళా ముంచేసినారు ముంచడము ప్రాణాపాయంలో మళ్ళీ బయటికి తీయడం చెప్పుర చివరి సరిగ్గా అడుగుతా ఉన్నాం కాసేపులో చనిపోతావు అంటే లేదన్నా నేను చేయను అన్నప్పుడు చివర ముంచేసినారు ఇంక ప్రాణాపాయంలో ఉన్నాడు రే చచ్చిపోతారా వాడు లేపన్నని ఒక ఆయన అనేది తీసుకుని వచ్చినారు పైకి తీసుకుని వచ్చి తన రూమ్ దగ్గర పడుకు పెట్టి రే నువ్వు చనిపోతావు నువ్వు చివరికి అడుగుతున్నామంటే అంటే రెండు చేతులు జోడించి అన్న నేను చనిపోతాను ఇంక కొద్దిసేపట్లో చనిపోయిన తర్వాత నన్ను బాక్సులు పెడతారు కదా బాక్స్ పైన ఒకరు రాయండి రెవల్యూషన్ టూ టెన్ మరణం వరకు నమ్మకంగా ఉండము నా దేవునికి నా తల్లికి నేను ప్రమాణం చేసిన దేశం ఏదైనా ప్రాంతం ఏదైనా ప్రజలు ఎటువంటి వారైనా నేను నమ్మకంగా ఉంటా అని కాబట్టి నేను చనిపోతే కోసేపట్లో చనిపోయిన తర్వాత నన్ను బాక్సులు పెడతారు కదా బాక్స్ పైన ఇది మాత్రం రాసి రాయండి అని అన్నప్పుడు పరిశుద్ధాత్మద్ మధ్యరాత్రిలో ఆ నలగారి హృదయాలను బద్దలు చేసినాడు నలగారు మోకాల మీదకి వచ్చినాడు ఎవర్రని దేవుడు కాసేపట్లో చనిపోతావరవు నీవు ఎందుకు ఇంత నమ్మకంగా ఉన్నావు నీ దేవునికి నేను తాగను అంటావు నేను చనిపోయినా పర్వాలేదు అంటావు ఎవర్రని దేవుడు చెప్పంటే లేని ఓపిక తీసుకుని వచ్చి యేసు ప్రభు గురించి చెప్పినాడు అప్పుడు పరిశుద్ధాత్మదేవుడు నలగరి కఠిన హృదయాలను తాకినాడు వారి పాపాలు ఒప్పుకున్నారు మధ్యరాత్రిలో యూస్ఫ్ అంగీకరించినాడు ఇది కథ కాదు జరిగిన సందర్భం ఆ అబ్బాయి పేరు మిస్టర్ క్యాంబెల్ ఒక్క యవనస్తుని ఒక యవనస్తుని నమ్మకమైన జీవితం నలగరి హృదయాలను బద్దలు చేసి రక్షించింది ఆ అబ్బాయి ఈ నలగరి కలిసి యూరప్ దేశంలో క్రైస్తవ్యాన్ని తీసుకొని ఉద్యోగపరిచినారు క్యాంబెల్ అనే అబ్బాయి ఆ నలగారు ఎవరి ఐదు మంది కలిసి యూరప్ దేశాలను క్రైస్తవ్యంలోనికి క్రైస్తవ్యంలోనికి పిలుపుకి చేస్తూ వచ్చినారు ఒక్క నమ్మకమైన జీవితం నలగరి నీ రక్షణలోని తీసుకొని వచ్చింటే ఉంటే ప్రేమ నక్క అన్న నీ నీ యొక్క నమ్మకమైన జీవితం నా నమ్మకత్వమైన జీవితం ఇంట్లో వారిని ఎవరినైనా రక్షణలోని తీసుకొని వచ్చిందా మన నమ్మకంగా ఉంటే మన నమ్మకత్వ జీవితాన్ని బట్టి మన ఆఫీసులో పనిచేసేవారు ఎవరైనా ఏసుకోవడం నమ్ముకున్నారా అక్క నీ నమ్మకత్వం నా హృదయాన్ని బద్దలు చేసింది అన్న నీ నమ్మకత్వం నా జీవితాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలియజేసింది ఎవరు నేను రక్షించిన దేవుడు ఏ వెళ్తావు నన్ను తీసుకుని వెళ్ళని ఎవరైనా మనల్ని అడిగినారా ఏం బ్రతుకుతున్నాం క్రైస్తవం జీవిస్తున్నాం కానీ క్రీస్తున్నాడు మన జీవితాలలో మన జీవితాలలో దేవుడు కోరుతున్నది నమ్మకత్వం మనం నిజంగా నమ్మకత్వం ఉంటే నమ్మకంగా బ్రతుకుతుంటే మన ఇరుగు పొరుగు వారు మనలను బట్టి మన నమ్మకత్వాన్ని బట్టి క్రీస్తుని అంగీకరించేవారుగా రక్షణ పొందేవారుగా ఉన్నారా లేకుంటే మన నమ్మకత్వ అపనమ్మకత్వాన్ని బట్టి క్రీస్తును వారు వ్యతిరేకిస్తూ ఉన్నారా ఎలా ఉంది మన నమ్మకత్వం మోకరించుదాం మోకరించుదాం